హ్రీంకారాసన గర్భితారణశిఖాం సౌక్లీంకళాబిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం దౌతాం త్రినోత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారి యొక్క నవరాత్రుల్లో అందరూ కూడా ఆనందంగా ఉండాలని టీసీఎన్ ప్రేక్షకులకు నమస్కారం ఆశీస్సులు తెలియపరుస్తూ ఈ రోజున నాలుగవ రోజుగా అమ్మవారి యొక్క దివ్యస్వరూపం కాత్యాయని దేవిగా, దుర్గల్లో కూడా ఈమె ఒక్కది కాత్యాయనిగా, అలాగే చంద్రఘంట నవదుర్గలో చంద్రఘంటా దుర్గాదేవిగా ఈ రోజున మనం అమ్మవారిని ధ్యానం చేస్తున్నాం. ఈ కాత్యాయని అమ్మవారికి కేసరీబాత్ అంటే చాలా ఇష్టం. అందువల్ల ఆ నివేదన సిద్ధం చేసుకోవడం మంచిది. అలాగే చంద్రఘంటా దుర్గాదేవిగా కొబ్బరి అన్నం ప్రీతిగా తింటుంది కాబట్టి అమ్మవారికి ఆ విధంగా కొబ్బరి అన్నాన్ని సిద్ధపరచుకోవడం అనేటువంటిది మంచిది. అయితే ఈ రోజున ఈ కాత్యాయని దుర్గాదేవి యొక్క కాత్యాయని దేవి యొక్క దివ్య స్వరూపంగా మనం భావన చేస్తున్నాం. ఈ అమ్మవారి యొక్క కథ అనేటువంటి ఒక మహర్షి యొక్క ఇంట పుట్టిన కారణంగా కాత్యా అనే పేరు, కాత్యాయని. కథ అనేటువంటి మహర్షి తపస్వి ఇంటిలో కుమార్తెగా జన్మించిన కారణంగా కాత్యాయని అనేటువంటి పేరు అమ్మవారికి వచ్చినట్టుగా మనకి ఇతిహాసాల్లో తెలుస్తోంది. ఈవిడ ఇందులో అనేక రకాలైనటువంటి ఇతిహాసాలు కథలు ఉన్నాయి. ఈవిడ భాద్రపద బహుళ చతుర్దశి నాడు ఉద్భవించింది. ఉత్తర భారతంలో పంచాంగ సాంప్రదాయంలో ఆశ్వయుజ కృష్ణపక్షంలో బహుళంలో చతుర్దశిలో పుట్టింది అని రెండు విధాలైనటువంటి ఇతిహాసాలు ఈ కాత్యాయని అమ్మవారి యొక్క ఉద్భవం గురించి మనకి తెలుస్తుంది. అయితే ఈ అమ్మవారి యొక్క అలాగే ఈ రోజున చంద్రఘంటా దుర్గాదేవిగా మనం చెప్తున్నాం నవదుర్గల్లో. నవదుర్గల్లో చంద్రఘంటా దుర్గాదేవి అంటే పిండజప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత అని అమ్మవారికి ధ్యాన శ్లోకంగా చెప్పబడుతోంది. ఈ అమ్మవారు చంద్రఘంట. ఈ చంద్రఘంట అంటే ఏమిటి? అమ్మవారి యొక్క శిఖరము యందు అర్ధచంద్రాకృతిలో ఒక గంటల గంటా అర్ధచంద్రాకృతి, కింద భాగంలో అర్ధచంద్రాకృతిగా, పైన గంట పట్టుకుంటే ఏ విధంగా కోణంగా ఉంటుందో ఆ విధంగా ఉన్నటువంటి ఒక ఒక దివ్యమైనటువంటి ఒక కిరీటాన్ని ధరించినటువంటిదిగా మనకి చంద్రఘంటా దుర్గాదేవి యొక్క స్వరూపం కనబడుతోంది. ఈ దుర్గామాత యొక్క నవదుర్గల్లో మూడవ శక్తి రూపంగా చంద్రఘంటగా మనకి అవతారంగా కనబడుతోంది. నవరాత్రోత్సవాల్లో మూడో రోజుగా అది మనకి నాలుగు రోజులుగా చేస్తున్నాం, ఇది నాలుగో రోజుగా చేస్తున్నాం మనం ఈవేళ. అయితే ఈమె తన శిరస్సున అర్ధచంద్రాకృతిలో ఉండేటువంటి ఘంటాకారంలో ఉండేటువంటి పెట్టుకుంది కాబట్టి ఆ రూపంగా ఆ యొక్క శిరోధార్యమైనటువంటి కిరీటం ఉంది కాబట్టి ఈ పేరు స్థిరపడింది అని మనకి ఇతిహాసాల్లో తెలుస్తుంది. ఈ శరీరకాంతి దగదగాయ మానోజ్వలంగా, దేదీప్య మానోజ్వలంగా విరాజిల్లుతూ ఉంటుంది అమ్మవారు. ఈ విధంగా ఈమె పది చేతులతో ఉంటుందిట. కేవలం రెండు కాదు, పది చేతులతో ఖడ్గము మొదలగు శస్త్రములు, బాణము, ఆయుధములు, పాశము ఇలాంటివన్నీ కూడా ధరించినటువంటి దివ్యస్వరూపంగా ఒక ఎడమ చేతితో త్రిశూలము, గద, వరదహస్తము, అలాగే ఖడ్గము, ఒక నునుపైనటువంటి కత్తిని కలిగినటువంటిది. కుడి చేతిలో కమలము, బాణము, విల్లు, పాశము ధరించినటువంటి ఒక జప తవళాన్ని కూడా ధరించినటువంటి దివ్యస్వరూపంగా మనకి వ్యాఘ్రము మీద కూర్చున్నటువంటి, పులి మీద కూర్చున్నటువంటి దివ్యస్వరూపంగా మనకి ఈ చంద్రఘంటా దుర్గాదేవి యొక్క స్వరూపం కనబడుతుంది. సమస్తమైనటువంటి సాధకులకి కూడా, ఉపాసకులకి సమస్తమైనటువంటి పాప నివృత్తి చేసి బాధల నుంచి రక్షింప రక్షింపజేసి శుభప్రదమైనటువంటి సుఖాన్ని, యోగాన్ని ఇస్తుంది. సత్యప్రసాదిని అని పిలుస్తూ ఉంటారు. అంటే తక్షణంగా ఫలాన్ని ఇచ్చేటువంటిదిగా ఈ అమ్మవారి యొక్క స్వరూపం మనకి కనబడుతోంది. అలాగే సింహ సదృశులైనటువంటి ఎవరైతే దోషము చేస్తారో, ఎవరైతే దానవ లక్షణం ఉంటుందో వారికి సింహస్వరూపంగా కనబడుతూ ఉంటుంది. ఒక్కసారిగా భీతి చెందేటువంటి విధంగా అమ్మవారి యొక్క దివ్యస్వరూపం కనబడుతుంది. అంతేకాదు, ఈ అమ్మవారి యొక్క అర్చన చేయడం వల్ల సాత్వికులు, తపస్సులు కూడా అమ్మవారి యొక్క భూతప్రేత పిశాచాది సమస్తమైనటువంటి గ్రహాల నుంచి కూడా రక్షింపబడ్డం, ఆదిత్యాది నవగ్రహాల నుంచి కూడా రక్షింపబడేటువంటి విధంగా అమ్మవారి యొక్క దివ్యస్వరూపం మనకి ఈ యొక్క చంద్రఘంటా దుర్గాదేవి యొక్క కర్మ రూపంలో కనబడుతుంది. ఈ దేవి దుష్టులను శిక్షించడమే కాకుండా, హతమార్చడమే కాకుండా అను అను అనుక్షణము కూడా ఎవరైతే పుణ్యప్రదులు ఉంటారో, తపస్సులుంటారో, సాత్వికులు ఉంటారో వాళ్ళందరినీ కూడా వెన్నింటి కాపాడి నిరంతరము కూడా రక్షిస్తూ ఉంటుందిట. అందుకు బద్ధురాలై ఉన్నాను అని ఆమె ఎంతకాలము ప్రమాణం చేస్తూ ఉంటుందిట. కాబట్టి సాత్వికులకి సాత్వికంగా కనబడుతుంది, క్రూరుడికి క్రూరంగానే కనబడుతుంది. ఇలా రెండు విధాలైనటువంటి ముఖవర్చస్సుతో కనబడేటువంటి స్వరూపంగా అమ్మవారు అలౌక్యమైనటువంటి అలౌకికమైనటువంటి దివ్య మాధుర్యమైనటువంటి రాశిగా మనకి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది ఈ రోజున. కాబట్టి ఇటువంటి ప్రకాశవంతమైనటువంటి పరమాణువులైనటువంటి మనకి దివ్యంగా అతి సూక్ష్మంగా కనబడుతుంది, విశేషమైనటువంటి స్వరూపంతో కనబడుతుంది. సూక్ష్మ సూక్ష్మపరంజ్ఞేయం అని సూక్ష్మంగానూ ఉంటుంది, విశేషమైనటువంటి రూపంలోనూ కనబడుతుంది. అణిమాది, అణిమాసిద్ధి, గరిమాసిద్ధి, లఘిమాసిద్ధి అంటామే, అలాగే చిన్నదైన రూపంలోనూ పెద్దదైనటువంటి రూపంలో బృహత్ రూపంలోనూ కూడా దర్శనమిచ్చేటువంటి భీకర సౌమ్య రూపంలో కలిగినటువంటి అమ్మవారు చంద్రఘంటా దుర్గాదేవి. త్రికరణ శుద్ధిగా విద్యుక్త ధర్మాలను ఆచరించి ఎవరైతే ఆచరిస్తారో వారికి ఆ యొక్క చంద్రఘంటా దుర్గాదేవి సాంసారికమైనటువంటి అనేక అనేక ఇబ్బందుల నుంచి బయటపడేసి మనని నిత్య కళ్యాణప్రదమైనటువంటి యోగాన్ని కలగజేసేటువంటి విధంగా అమ్మవారి యొక్క రూపం మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ధ్యానం చేస్తున్నాం. నాలుగో రోజుగా కాత్యాయని దుర్గాదేవిగా, కాత్యాయనిగా, చంద్రఘంటా దుర్గాదేవిగా మనం అర్చన చేయడం అనేటువంటిది ఈ రోజున చేస్తూ ఉన్నాం. అమ్మవారి యొక్క కాత్యాయని రూపాన్ని, చంద్రఘంటా దుర్గాదేవి యొక్క రూపాన్ని మనస్సులో తెలుసుకుని ఓం ఖడ్గంచక్రగదేషు చాప పరిహాశూలంబుశిండీం శిరః శంఖం సందదతీం కరైస్త్రినేనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశికాం సేవే మహాకాళికాం యామస్తౌ స్తుపితే హరౌ కమలజౌ హంతుం మధుం కైటభం అని అమ్మవారి యొక్క దివ్యస్వరూపాన్ని ఈ రోజున మనం అర్చన చేద్దాం. చక్కగా అన్నీ కూడా సిద్ధంపరుచుకున్నాం కాబట్టి అమ్మవారి యొక్క ధ్యానం చేద్దాం. కాత్యాయని దుర్గాదేవియే నమో నమః. చంద్రఘంటా దుర్గాదేవి కాత్యాయని దేవియే నమో నమః. చంద్రఘంటా దుర్గాదేవియే నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఆచమానం చేసిన తర్వాత సంకల్పం చెప్పుకుని అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసురామ సంవత్సరే దక్షిణాయనే వర్ష శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావంగడ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రము పేరు చెప్పుకోండి. మమ క్షేమస్థైర్యధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అద్య దివ్యావతారాణం నవరాత్ర మహోత్సవాంగత్వేన కాత్యాయని దేవ్యాః చంద్రఘంటా దుర్గాదేవ్యాః దివ్యస్వరూపా అంగత్వేన యథాశక్తి పూజా షోడశోపచార పూజాంచ కరిష్యే అని నీళ్లు ముట్టుకోండి. అమ్మవారికి ఒక పుష్పం పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేయండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ చంద్ర ఓం కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవ్యే నమః. ధ్యాయామి తాం మావహ జాతవేదో లక్ష్మీమరపగామినీం యస్యాం హిరణ్యం ఇందే హంగామత్సంపురుషాణం కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవ్యే నమః. ఆవాహనం సమర్పయామి. అశ్వపూర్వామథమధ్యాం హస్తనాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవిష్తాం కాత్యాయని కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవ్యే నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చంద్రాంబ్రభాసామే సదా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టామధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మేన చ తాం త్వాం వృణే కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవ్యే నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఆదిత్యవర్ణే తపసోధియాతో వనస్పతస్థోవృక్షోధిబిల్వ తస్య ఫలాని తపసానందంతు మాయాంతరాయాస్య బాహ్యాలక్ష్మీ కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృతాలు జిమ్మండి. పంచామృత స్నానం సమర్పయామి. ఉపైతుమా అవమ్మ తర్వాత శుద్ధోదక స్నానం సమర్పయామి. ఉపైతుమాం దేవసఖ కీర్తి శ్రవణాస ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిముద్దంతాతు మే కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవి నమః. ముఖే అవమ్మ శుద్ధ వస్త్రజ్ఞం సమర్పయామి. క్షుత్పిపాసామరాంజ్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహం అభూతమసమృద్ధించ సర్వాన్ని మే గృహాదు కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవి నమో నమః. పంచాభరణ ఓం యజ్ఞోపేతాన్ సమర్పయామి. గంధద్వారాందురాధర్షాం నిత్యపుష్టాంగరీషిం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపయశ్రీం కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవి నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మనసక్కా మమాకూతిం వాచ సత్యం సేమిః పశూనాకం రూపమనస్యమయి శ్రీ శ్రీతామి సహ కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవ్యే నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాన్ సమర్పయామి. ఆభరణాన్ని సమర్పయామి. ఈసారి అమ్మవారికి కుంకుమ పూజ చేయండి జాగ్రత్తగా గోముద్రగా. ఓం త్రిపురాయ నమః. ఓం షోడశ్యై నమః. ఓం మాత్రే నమః. ఓం త్రక్షర్యాయ నమః. ఓం త్రితయాయ నమః. ఓం త్రయ్యే నమః. ఓం సుందర్యే నమః. ఓం సుముఖ్యే నమః. ఓం సేవ్యాయ నమః. ఓం సామవేదపరాయణాయ నమః. ఓం శారదాయ నమః. ఓం శబ్దనిలయాయ నమః. ఓం సాగరాయ నమః. ఓం సరే సరిదంబరాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం శుద్ధతనవే నమః. ఓం సాధ్వే నమః. ఓం శివధ్యానపరాయణాయ నమః. ఓం స్వామిన్యే నమః. ఓం సంభవనితాయ నమః. ఓం సాంభవ్యే నమః. ఓం సరస్వత్యే నమః. ఓం చందా సముద్రమధ్యన్యే నమః. ఓం శీఘ్రగామిన్యే నమః. ఓం శీఘ్రసిద్ధితాయ నమః. ఓం సాధుసేవ్యే నమః. ఓం సాధుగమ్యాయ నమః. ఓం సాధునిష్టమానసాయ నమః. ఓం ఖట్వాంగధారిణ్యే నమః. ఓం ఖర్వాయ నమః. ఓం ఖడ్గకర్పరధారిణ్యే నమః. ఓం ఖడ్గభావరహితాయ నమః. ఓం ఖడ్గచప్రచారాయ నమః. ఓం ఖా ఖడ్వర్గాయ నమః. ఓం ఖడ్గజాయ నమః. ఓం ఖడ్జ్ఞాయ నమః. ఓం షోడాయ నమః. ఓం షోడశవారిష్యే నమః. ఓం కృతరూపాయ నమః. ఓం కృతమత్యే నమః. ఓం రోభోక్షకృతో మండితాయ నమః. ఓం కవర్గా కవర్గాధిప వర్గంతాయ నమః. ఓం అనంతస్థాయ నమః. అంతస్థాయ నమః. అనంతరూపిణ్యే నమః. ఓం అకారాకారరహితాయ నమః. ఓం కాలమృత్యుజాపరాయ నమః. ఓం తన్యే నమః. ఓం తన్వే నమః. ఓం తత్వేశ్వర్యే నమః. ఓం తారాయ నమః. ఓం త్రివర్షాయ నమః. ఓం జ్ఞానరూపిణ్యే నమః. ఓం కాళ్యే నమః. ఓం కారాళ్యే నమః. ఓం కామేశ్యే నమః. ఓం ఛాయే నమః. ఓం సంజ్ఞాయ నమః. ఓం అనందయే ఆనందత్యే నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం వేదవాగ మహావేగాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం మహోదర్యే నమః. ఓం మేఘాయ నమః. ఓం బలాకాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విమలజ్ఞానదాయిన్యే నమః. ఓం గౌర్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం గోప్యే నమః. ఓం గవాంపతి నివేశితాయ నమః. ఓం భజాంగాయ నమః. భగాంగాయ నమః. ఓం భగరూపాయ నమః. భక్తిపరాయణాయ నమః. ఓం భావపరాయణాయ నమః. ఓం చిన్నమస్తాయ నమః. ఓం మధు మహాధూమాయ నమః. ఓం ధూమవిభూషణాయ నమః. ఓం ధర్మకర్మాది రహితాయ నమః. ధర్మకర్మపరాయణాయ నమః. ఓం సీతాయ నమః. ఓం మాతంగిన్యే నమః. ఓం మేధాయ నమః. మధుదైత్య వినాశిన్యే నమః. ఓం భైరవ్యే నమః. ఓం భవనాయ నమః. ఓం మాత్రే నమః. ఓం అభయదాయ నమః. ఓం భవసుందర్యే నమః. ఓం భావకాయ నమః. ఓం భగలాయ నమః. ఓం కృత్యాయ నమః. ఓం బాలాయ నమః. ఓం త్రిపురసుందర్యే నమః. ఓం రోహిణ్యే నమః. ఓం రేవత్యే నమః. ఓం రమ్యాయ నమః. ఓం రంభాయ నమః. ఓం రావణవందితాయ నమః. ఓం జయజ్ఞమయే నమః. ఓం శతయజ్ఞమయమయే నమః. సత్వాయ నమః. ఓం శతకృతవరప్రదాయ నమః. ఓం శతచంద్రారణాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం సహస్రాదిత్య సన్నిభాయ నమః. ఓం సోమసూర్యగిని నయనాయ నమః. వ్యాఘ్రజంబరాం చర్మాంబురావృతాయ నమః. వర్ధేందుధారిణ్యే నమః. ఓం మత్తాయ నమః. మదిరాయ నమః. మదిరేక్షణాయ నమః. ఓం శ్రీ మహా గాయత్రి ఓం ఆద్య దివ్యావతార కాత్యాయని దేవ్యే నమో నమః. చంద్రఘంటా దుర్గాదేవ్యే నమో నమః. సర్వాణ్యంగాన పూజయామి. ధూపమాఘ్రాపయామి. అగరుత్తులు యత్పురుషం యదదు కతిధావ్యకల్పయన్ ముఖంగమస్య గౌబాహు కావూరూపాదా వచ్చేతే. కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవి నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాత్మర్పయామి. నారి కొబ్బరికాయ కొట్టండి. తర్వాత ఈ రోజున దివ్యమైనటువంటి కేసరీబాతు కొబ్బరి అన్నం నివేదన చేయండి. ఓం ప్రోక్ష్యా ప్రషిచ్చ పుండరీకాక్షాయ నమః. వాసుదేవో జనార్దన మయా సమర్పితం ద్రవ్యం శుద్ధేన వ్రతో భవ. అవసరార్థ యథాసహిత కేసరీబాత్ సహిత నారికేళ సకల కదలీ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఈసారి చూపించండి. ప్రాణాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే సమానాత్మనే నమః. నివేదయామి నివేదయామి. తాంబూలం ప్రధీరితాం తాం మావహ జాతవేదు లక్ష్మీం ప్రభగామిని యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషాణం. తాంబూలం ప్రధీరితాం తాంబూలాన్ సమర్పయామి.
కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవి నమః. తాంబూలం సమర్పయామి. తర్వాత అమ్మవారికి హారతి కర్పూరం చేయండి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో సానీతి ఏకధా బ్రహ్మణముపహరతి. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. కళ్ళకద్దుకోండి. హర మహాదేవ బోలో మాతా మహారాజ్యకి జై. ఓం పుష్పం చేత్తో పుచ్చుకు లేచి చూడండి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం కాత్యాయని దుర్గాదేవి నమః. చంద్రఘంటా దుర్గాదేవి నమః. సువర్ణదివ్యం పుష్పాన్ని సమర్పయామి. తర్వాత అమ్మవారికి సమర్పణ చేసిన తర్వాత పువ్వుని అక్షతలు పుచ్చుకుని ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ దేవి. పాపోహం పాపకర్మహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయాదేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి. ఆత్మరక్ష నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. పీట వెనకాలకి వెళ్ళి ప్రదక్షిణ చే సాష్టాంగం చేయండి. తర్వాత అమ్మవారికి పువ్వుతో విసిరి ఛత్రమాచ్ఛాది ఛత్రచామరాది సర్వోపచారాన్ని సమర్పయామి. కూర్చుని అక్షతల నీళ్లు పళ్ళని వదిలిపెట్టేయండి. సర్వోపచారాన్ని సమర్పయామి. భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం కాత్యాయని చంద్రఘంటా దుర్గాదేవతార్పణమస్తు. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వర పరమేశ్వరి. క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి. అమ్మవారి కుంకుమ బొట్టెట్టుకోండి. ఓంకార పంజర సుఖీం ఉపనిషత్తు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్ విభావయే గౌరీం. ఈ రోజున కాత్యాయని అమ్మవారు అలాగే చంద్రఘంటా దుర్గాదేవి యొక్క నామములతో దివ్యమైనటువంటి అలంకారాన్ని దర్శించుకుంటూ పూజ పూర్తి చేసుకున్నాం. అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందరికీ ఉండాలని. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.